INQUILABTV prime time news కి స్వాగతం. తమ స్వలాభం కోసం మాత్రమే పనిచేసే గడ్డం వివేక్ వెంకటస్వామి కుటుంబం మంత్రి శ్రీధర్ బాబును అబాస్పాలు చేయాలని ప్రయత్నించడం మానుకోవాలని I N T U C senior vice president Kampelli Sammaiah హితవు పలికారు. గోదావరి ఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ వడ్డేపల్లి దాసుతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడుతూ గడ్డం ఫ్యామిలీ ఏనాడు పార్టీ కోసం, ప్రజల కోసం పనిచేయలేదని, అలాంటి వ్యక్తులు కావాలని మంత్రి శ్రీధర్ బాబుపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. దాదాపు ముప్పై సంవత్సరాలుగా రాజకీయ పదవులను అనుభవించిన వివేక్ వెంకటస్వామి కుటుంబం మొత్తం దళితులకు ఏం చేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు. మంత్రి పదవి కోసం వివేక్ వెంకటస్వామి పార్టీ తీసుకున్న ఎస్సీ వర్గీకరణ నిర్ణయాన్ని కాదని అన్నదమ్ముల్లో ఉన్న మాల మాదిగలను విడగొట్టే ప్రయత్నం చేశారని, వివేక్ కుటుంబం ఎన్నికల సమయంలో రావడం, అన్ని పార్టీల వారికి డబ్బులు పంచడం, గెలవడం, ఆ తర్వాత పత్తా లేకుండా పోవడం ఎప్పుడు ఇదే తంతని, పార్టీలు మారడాలు, గ్రూప్ రాజకీయాలు చేయడం వివేక్ వెంకటస్వామి కుటుంబానికి వెన్నతో పెట్టిన విద్యాన్ని విమర్శించారు. ధనమదంతో కొందరిని రెచ్చగొట్టి ప్రజల కోసం పనిచేసే మంత్రి శ్రీధర్ బాబుపై అసత్యపు ప్రచారాలు చేయడం మానుకోవాలని, పార్టీ కోసం పనిచేయడం నేర్చుకోవాలని హితవు పలికారు. ఈ మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు టైసన్ శ్రీనివాస్, గడ్డం కృష్ణ, కచ్చకాయల సదానందం, దేవి భూమయ్య, వెంకటేశ్వర్లు, ఓదెలు వెంకటస్వామి, నయీం, మల్లేశం, ఆంజనేయులు, బుచ్చిరెడ్డి, సదయ్య, బాబు, మధు తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో కాన్స్టిట్యున్సీని పట్టించుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా దళిత వర్గాల శ్రేయస్సు కోసం, దళిత వర్గాల ప్రయోజనం కోసం పనిచేస్తున్నానని చెప్పి దళితుల్లో చీలిక తీసుకొచ్చి మాల మాదిగ వర్గాలు వాళ్ళ ప్రయోజనాల కోసం కొట్లాడి రిజర్వేషన్ల కోసం పోరాడినప్పటికీ కూడా ఒక సోదరులాగా కలిసి ఉన్న వ్యక్తులను విభజి విభజించి ఆయన స్వప్రయోజనాల కోసం, ఆయన మంత్రి పదవి కోసం ఒక వర్గం నా వెంట ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి దగ్గరనో కేంద్ర నాయకుల దగ్గర చెప్పుకోనీకి ప్రయత్నం చేస్తున్న దాన్ని మరి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే గత యాభై సంవత్సరాలుగా మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా మాదిగ సామాజిక వర్గానికి న్యాయం జరగకపోగా గత ముప్పై సంవత్సరాల నుండి మరి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి ఏబిసిడి రిజర్వేషన్ల కోసం మరి న్యాయమైన సామాజిక పరమైనటువంటి సామాజిక ద్రోహంతో న్యాయం చేయాలని చెప్పేసి ఉద్యమం చేస్తున్న సమయంలో మరి అనేక సార్లు మరి రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో కానీ మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చిన తర్వాత అసెంబ్లీలో మరి మాదిగ సామాజిక వర్గం న్యాయం జరగాలి, మరి అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణ జరిగితే జరగాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడం కాకుండా మరి ఆ వర్గీకరణ ఒకవేళ జరిగితే న్యాయపరమైన తీర్పు వస్తే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ మేము చేస్తామని చెప్పేసి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు అసెంబ్లీలో ప్రకటించిన సందర్భంలో కూడా పార్టీ నిర్ణయాలను వ్యతిరేకం చేస్తూ అసెంబ్లీలో తీర్మానాలను జరిగిన తీర్మానం ఒక ఎమ్మెల్యే అయి ఉండి కూడా అసెంబ్లీలో జరిగిన తీర్మానాలను కూడా వ్యతిరేకిస్తూ మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్మానాన్ని కూడా తీర్పును కూడా మరి కాలరాస్తూ ఒంటెద్దు పొగడబోతున్న వివేక్ గారికి ఇది సరైన కాదని చెప్పేసి మరి తెలియజేస్తున్నాం. మరి అదే విధంగా మచ్చలేని నాయకుడు, ఆ శత్రు అజాత శత్రువులాగా ఉన్నటువంటి ఏదైతే మన శ్రీధర్ బాబు గారు మరి ఏ వివాదాలు వివాదాలు పోకుండా, ఎలాంటి గ్రూప్ తగాదాలు పెట్టకుండా, ఎలాంటి గ్రూపులు మెయింటైన్ చేయకుండా ఒక నిష్కంచ కలక్షమైన మనస్తత్వంతో ఒక మంచి ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీని మరి ఆయన తండ్రి నుండి ఇప్పటి వరకు మరి కాంగ్రెస్ వార వారసత్వాన్ని కొనసాగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ప్రజలకు మరి కార్యకర్తలకు అందరూ కూడా మేలు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ముందుకు తీసుకుపోతున్న సందర్భంలో వివేక్ గారు కేవలం ఆయన పదవి కోసం వచ్చి ఇవాళ ఇవాళ ఉంటాడా, మరి రేపు బీజేపీకి పోతాడా, మరి టీఆర్ఎస్ కి పోతాడా తెలియని పరిస్థితుల్లో ఉండి ఈ కాంగ్రెస్ ద్వారా ఎదిగినటువంటి మరి వివేక్ గాని వాళ్ళ సంతానం మరి వినోద్ గారు గాని వంశీ గారు గాని ఇవాళ శ్రీధర్ బాబు గారిని అబాస్పాలు చేయడానికి శ్రీధర్ బాబు గారిని ఏదో ఆయన మీద అభాండాలు మోపడానికి చేస్తున్న ప్రయత్నం ఇది సరైనది కాదని తెలియజేస్తూ, ఏదైతే నువ్వు నిజమైన దళిత నాయకుడు అయితే, ఏదైతే నీ తండ్రి గారు దళితుల కోసం ఏ విధంగానైతే మరి కృషి చేసిందో మరి అదే విధంగా కూడా నువ్వు దళిత సామాజిక వర్గానికి నువ్వు దళితుల అన్ని వర్గాల ఓట్లతో చెన్నూరులో గెలిచినావు, నీ కొడుకు కూడా ఎంపీ మరి పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో గెలిచింది కాబట్టి ఈ వర్గ విభేదాలు మాని మరి ప్రజల దళితులందరూ కూడా మేలు చేసే విధంగా మరి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా హితవు చెప్తున్నాం.
మీదనే ఖర్చు పెట్టేసి ఏ ఐఎన్టీసీలో పోటీ చేయడం వల్ల దాని దాని ప్రభావం ఏమంటారు? మరి ఆ రోజు కూడా అనుబంధ సంఘం ఐఎన్టీయూసీ కదా. ఈయన.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.